kaakinada parlament పరిధిలోని ఏడు సీట్లలో ఏ పార్టీకి ఎక్కువ సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి? స్వతహాగా రాష్ట్రంలో ఎక్కువ టాక్ నడుస్తుంది, కూటమి పొత్తులో ఉంది కాబట్టి, జనసేన టీడీపీ పొత్తులో ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఎక్కువ సీట్లు గెలిచే అవకాశం ఉందంటున్నారు. లేదు వైసీపీ సంక్షేమ పథకాలు అమలు చేసి ఉంది, రూరల్ బెల్ట్ కూడా ఉంది కాబట్టి ఖచ్చితంగా మాకే వస్తాయనే వాళ్ళు చెప్తున్నారు. సో ఓవరాల్గా ఇక్కడున్న ఏడు నియోజకవర్గాల్లో ఏ పార్టీకి ఎక్కువ సీట్లు వచ్చే అవకాశం ఉందో చూద్దాం. kaakinada పార్లమెంట్లో తుని, ప్రత్తిపాడు, పిఠాపురం, kaakinada rural, kaakinada సిటీ, పెద్దాపురం, జగ్గంపేట ఈ ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లు ఉన్నాయి. ఇక తుని సంగతి తీసుకుంటే ఇక్కడ వైసీపీయే గెలుస్తుంది, ప్రత్తిపాడు టీడీపీ గెలుస్తుంది, పిఠాపురం పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్న నియోజకవర్గం, ఇక్కడ కూడా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారే గెలుస్తారు. kaakinada rural ఇక్కడైతే రెండు పార్టీలకి, జనసేన తరపున పోటీ చేస్తున్న నానాజీ గారికి అలాగే వైసీపీ తరపున కన్నబాబు గారికి ఇద్దరికీ సమాన అవకాశాలు ఉన్నట్టు కనపడుతుంది. కూటమి బలంతో ఆయన కొద్దిగా ఎడ్జిలో ఉన్నట్టు కనిపిస్తున్నా ఈయన నానాజీ గారు అయితే సంక్షేమ పథక లబ్ధిదారులు kaakinada రూరల్లో ఎక్కువగా ఉండటం వల్ల సో పోటీ అనేది తీవ్రంగా ఉంది, ఇద్దరికీ సమాన అవకాశాలు ఉన్నాయి. kaakinada సిటీ చూసినప్పుడు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు, కొండబాబు గారు పోటీ చేస్తున్నారు. ద్వారంపూడి గారిని బాగా హైలైట్ చేసింది పవన్ కళ్యాణ్ గారే. పదే పదే ఆయన మీద అవినీతి ఆరోపణలు చేయడంతో ఆయన అయితే కొద్దిగా పాపులారిటీ సంపాదించుకున్నాడు. ఓవరాల్గా చూస్తే కనుక ఆ నియోజకవర్గ పరిధిలో ఆర్థికంగా చాలా బలవంతుడు చంద్రశేఖర్ రెడ్డి గారు. అలాగే కొండబాబు గారు ఆర్థికంగా ఆయన స్థాయి కాకపోయినా సరే పర్లేదు. సో ఇలాంటి సీట్లో కూటమి అభ్యర్థిగా ఉన్న కొండబాబు గారికి కొద్దిగా అడ్వాంటేజ్ కనపడుతున్నా, అయితే బూత్ లెవెల్ మేనేజ్మెంట్లో కొద్దిగా బలం ఉన్నటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారు కూడా తీవ్రంగా పోరాడుతున్నారు. సో ఈ సీట్లో ఇద్దరికి సమాన అవకాశాలు కనపడుతున్నాయి. ఎడ్జి ఏ పార్టీకి లేదు, ఇద్దరిలో ఎవరైనా గెలిచే ఛాన్స్ ఉంది. అది పోలింగ్కి ఒకటి రెండు రోజులు క్లియర్ ఎడ్జ్ వచ్చే అవకాశాలు ఉంది. ఆ పోలింగ్ రోజు పోల్ మేనేజ్మెంట్లో ఎవరు బాగా వ్యవహరిస్తే వాళ్ళకి కలిసి వచ్చే అంశం కనపడుతుంది. ఇక పెద్దాపురం టీడీపీ గెలిచే అవకాశం ఉంది, జగ్గంపేట వైసీపీ ఖాతాలో పడుతుంది. ఓవరాల్గా ఈ నియోజకవర్గ పరిధిలో చూస్తే ఈ kaakinada parlament పరిధిలో వైసీపీ రెండు స్థానాలు, టీడీపీ కన్ఫామ్గా మూడు స్థానాలు, టైట్ ఫైట్ రెండు సీట్లలో జరుగుతుంది. kaakinada rural, kaakinada సిటీ ఇక్కడ తెలుగుదేశం గెలవడానికి అవకాశం ఉంది, అలాగే కూటమి అభ్యర్థి గెలవడానికి అవకాశం ఉంది. kaakinada సిటీ కూడా అదే పొజిషన్ ఉంది. సో ఈ రెండు సీట్ల విషయంలో ఖచ్చితంగా ఇప్పటివరకు చాలా సర్వేలు కూడా టఫ్ ఫైటే చెప్తున్నాయి. వీళ్ళు గెలుస్తారని స్పష్టంగా చెప్పట్లేదు. ఏదో టీడీపీకి ఫేవర్గా చేసే సర్వేలు టీడీపీ గెలుస్తుందని, వైసీపీకి ఫేవర్గా చేసేవాళ్ళు వైసీపీ గెలుస్తుందని చెప్తున్నారు. కానీ నిజానికి ఈ రెండు సీట్లో టైట్ ఫైట్ అయితే నడుస్తుంది.